ఏమన్నా ఏం మాట్లాడతావో నీకన్నా అర్థమవుతారా వెదవా? ఏం మాట్లాడతావో నీకేమన్నా అర్థమవుతుందా? నువ్వు చదువుకున్నావా? నీదో పుట్టుక, నీదొక బతుకు, నీదొక మాటలు, నీదొక ఛానలు. నువ్వు ప్రశ్నించి నువ్వు టీఆర్ఎస్కు ఒరగబెడతావు అనుకో, నీలాంటి విధవలను సపోర్ట్ చేస్తే మీ పార్టీ ఉంటుందిరా గాడిది. ఏమన్నా మాటలా? తాగితే తల్లికి వేరే పెళ్ళానికి తేడా తెలియదు అని మాట్లాడుతున్నాడు. ఫ్రెండ్స్, ఒక వీడియో చూసిన. యాక్చువల్గా చాలామంది జర్నలిస్టుల పేరుతో ఏమైనా మాట్లాడొచ్చు, ఏమైనా చేయొచ్చు, ప్రశ్నించు. అధికార పార్టీలో ప్రశ్నించినప్పుడు, అధికార పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కానీ ఎవరిని కానీ ప్రశ్నించినప్పుడు, వాళ్ళు నిధులు దుర్వినియోగం చేసినప్పుడు, వాళ్ళు డబ్బులు వాడుకున్నప్పుడు, ఏదైనా ఒక ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళ ఇష్ట రీతిలో పరిపాలించినప్పుడు, ఒక సంవత్సరమో ఆరు నెలలో రెండు సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళు డబ్బులు మొత్తం వాడుకొని విచ్చలవిడిగా చేస్తూ ఉంటే తీవ్రమైన పదజాలంతో విమర్శించవచ్చు. కానీ ఇక్కడ వాడు మనిషా దయ్యమా? ఇంక రెండు మూడు సార్లు వీడియోలు చూసిన, వీడు ఏందో నాకేం అర్థమవుతలేదు. ఒక వ్యక్తిని మీకు చూపిస్తే వీడు వీరు వీడిని దేంతో పోలుస్తారో మీదే పోల్చండి. వీని మాటలు చూడండి ఎట్లా ఉంటాయో మీరు ఒకసారి చూడండి.
వలలో బంధిస్తాం C M Revanth Reddy. C M Revanth Reddy ఒక స్టేట్మెంట్ ఇస్తుంది మిత్రులారా. ఎక్కడో తెలుసా మిత్రులారా, దేశం కాని దేశం లండన్ లో నిలబడి ఇగో ఈ స్టేట్మెంట్ ఇచ్చిండు, పులి బయటకు వస్తే వలలో బంధిస్తామని. నిజంగా దేశం కాని దేశంలోకి పులేంది, ఇక వలేంది, ఇక బోనేంది అనుకుంటారు కదా, ఏం లేదు. లండన్ లో మనోళ్ళు ఉంటారు. ఇక్కడి నుంచి మనోళ్ళు ఎవరైనా పోతే మనిషికింత కలిసి పోస్తారు, ఉచ్చ అనుకునేరు, మందే పోసిరు, ఆ మందు.
వీడి వీడిని మనిషి అనాలన్నా పశువు అనాలన్నా, వీడు ఏం అన్నం తింటాడా ఏం తింటాడా మీరే చెప్పండి. లండన్లో పోతేనంట మనిషికి ఇంత కలిసి పోస్తారంట. నేను పోలీస్ డిపార్ట్మెంట్కి హెచ్చరిక చేస్తున్నా, ఇలాంటి వెధవలను, ఇలాంటి దద్దమ్మ సగం దమాకుండి మెంటల్ నా వెధవలు ఎవడైతుంటే పట్టుకొచ్చి లోపటేయండి గాడిదలను. లండన్లో పోతే లెత్తికింత వాల్చి పోస్తారంట. వీని వీని మాటలు చూడండి, వీని బలుపు చూడండి. నేను మామూలు విషయం కాదు, వీడు మనిషి అనాలన్నా వీని జంతువు అనాలన్నా, జంతువుకు వీనికి పెద్ద తేడేం లేదు. వాని వీడియోలు చూడండి, పశువు కన్నా అధ్వానం ఉంటాయి. వాడు అన్నం తింటాడా, పెంటకెగబడి రోజు ఏమన్నా తింటాడా ఎవరికి అర్థం కాదు. ఏం మాట్లాడాలనో తెలియనటువంటి విధవ వీడు. వీడు ఇంకా రెడ్డి అంట. వీని బతుకు, వీళ్ళ పుట్టుక, వీళ్ళు ఎట్లా మాట్లాడతారో ఏమైనా అర్థం పర్థం లేని మాటలు.
జర్నలిస్టు నువ్వు, అరే గాడిద, నువ్వు జర్నలిస్టువే అయితే, నువ్వు మనిషివే అయితే, నువ్వు మనిషి రోజు అన్నమే తింటే, ఒకవేళ ఈ ప్రభుత్వము ప్రజల ధనము కట్టిన డబ్బులను దుర్వినియోగం చేసినప్పుడు, ప్రజలు కాకుండా కేసీఆర్ లేక లక్షల కోట్ల రూపాయలు వృధా అయినప్పుడు, ప్రజల సంపద పక్కకు పోయినప్పుడు లెక్క ప్రకారంగా తీసి మాట్లాడు, పశువు లేక మాట్లాడకు. వీడిని ఇమ్మీడియట్గా తీసుకురండి, లేకుంటే నేను పోయి పట్టుకొస్తాను, నేను పోయి తీసుకొస్తా వీడిని. వీని సంగతి ఏందో చూడండి, వీడు ఎట్లా మాట్లాడుతున్నా ఒకసారి మళ్ళీ చూపించండి.
ఈ కాక తలకెక్కి కారు కూతలు వస్తుండు, కారు కూతలు వస్తుండు. ఏం కూతలు అంటే పులి బయటకు వస్తే మరి తెలంగాణలో పులులు ఉంటే నిజంగా ఆషామాషి పులులు ఉంటాయా? పెద్ద పులులు ఉంటాయి, పెద్ద పులులు ఉంటాయి కదా. మరి ఆ పెద్ద పులు ఎవరో తెలుసా? ఎవరో తెలుసా మిత్రులారా? బాగా మందు తాగి పెద్ద పులు ఎవరో తెలుసా? ఎవరో తెలుసా మిత్రులారా? బాగా మందు తాగి స్టేట్మెంట్ ఇచ్చినట్టుండు. బాగా మందు తాగి బాగా మందు తాగితే తల్లికి పెళ్ళానికి తేడా తెలియకపోతే ఎట్లా రేవంత్ రెడ్డి? నువ్వు ఆషామాషి.
అరే గాడిద, అరే మనిషివా నువ్వు, పశువురా? ఆ ఎంకల్ల జంతువు వారా నువ్వు? అన్నం తింటలేవా రోజు? నువ్వు మనిషికి పుట్టుకనే పుట్టినవారా? నీ బతుకు, నీ ఛానలు, నీది ఐదేళ్ళ నుంచి ఏంది పడితే అంటే తాగితే తల్లికి పెళ్ళానికి తేడా తెలియకుండా రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా తాగుతారా అన్న మాట విన్నవారా వెదవా? మనిషివా నువ్వు? నీదొక రూపమేనా? నీదొక జన్మనా? పెళ్ళానికి తేడా తెలియదా అని మాట్లాడుతున్నాడు. ఏం మనిషిరా బాబు నువ్వు? నువ్వు అడవిలోకి వెళ్ళి వచ్చిన జంతువుకు నీకు పెద్ద తేడేం లేదు. అడవి జంతువు అన్న నయం నీకన్నా. Useless fellow. పొద్దుగాల లేచి తలతిక్క గాడిద పని ఏం పని ఇది? ఎవరన్నా ఎవరన్నా నిన్ను మనిషి అని అంటారా? పిచ్చి లేచిన వెధవ. ఏం మాటలు, ఏం ఏం స్టేట్మెంట్ ఇచ్చారా గాడిద కొడుకా? ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు ఆయన? రోజు పులి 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 అంటే పులిని బంధిస్తామంటే తప్పేముందిరా వెధవా? ఆ మాటలో తప్పేముంది అని అడుగుతున్నా. చెప్పుమన్, కామెంట్లలో పెట్టమనరా గాడిది. పులిని బంధిస్తామనే మాటలో తప్పుందా? మీరు మనుషులా పశువులా? మీదొక జన్మ. అసలు నీ నువ్వు అసలు వీడిని నేను చెప్తున్నంట కదా, ఇంత నన్న మేనర్స్ లేని వెధవలు ఎట్లా పుట్టిర్రా ఈ భూమి మీద? నాకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావు గాడిద నువ్వు? ముసలిగా అయిపోయినావు. అన్నమాట రెండు సార్లు అనుకుంటా నువ్వు పెద్ద పీకుడు కాడ అనుకుంటున్నావు. అబ్బే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు. వీడిని ఇమ్మీడియట్గా ఏ ఏ ఏరియాలో ఉన్నదో ఈ కాన్స్టిట్యూన్సీలో వీడిని తీసుకొని జడ్జి మీద మీద ప్రవేశపెట్టండి. వీని వార్తలు వీడిని తీసుకొచ్చి వీడిని ఇమ్మీడియట్గా సుమోటగా తీసుకొని ఎక్కడ కన్సర్న్ ఏరియా ఎక్కడ ఉన్నాడో వీడు డైరెక్ట్ జడ్జి ముందర తీసుకొచ్చి మాట్లాడమని ఏం మాట్లాడుతున్నావు వెధవా? వీని మొత్తం వీడియోలు చూడండి. వీడు సైకో, వీడు సైకో కన్నా చాలా ఎక్కువ.
ఇలాంటి వాళ్ళని ఇమ్మీడియట్గా ఎక్కడున్నా ఎక్కడున్నా ఇలాంటి వాళ్ళని మొత్తం డిస్మిస్ చేసి పడాలి. వార్తలు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడినాం, ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు ఒక దొంగలు అనుర్రి, తప్పు చేసి మోసం చేసినప్పుడు ప్రజలను ఇబ్బంది పెట్టినప్పుడు పదేళ్ళు పాలన జరిగినాక మోస పాలన, దొంగ పాలన, మీరు కుటుంబ పాలన లేకుంటే ఇంకో పాలన తిట్టుర్రి ముఖ్యమంత్రిని. మేము ప్రశ్నించొద్దంటాం. తాగినాక రేవంత్ రెడ్డి గారు మందు తాగుతారని ఈ రాష్ట్రంలో ఎవరినో చెప్పమనరా, గాడిద పోస్తారంట. లండన్లో ఉండాలంతా పోస్తే తాగుతా అని మాట్లాడతాడు వీడు. అంటే ఇది ఏం స్టేట్మెంట్ అంటే అది కూడా పులి బయటకు వస్తే బోన్లో పెడతామంటే వీడు మాట్లాడి వీడి మాటలకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే పులి బయటకు వస్తే బోన్లో పెడతామని చెప్పాడు. బోన్లో ఏ పులిని పెడతారు? ఏ పులి అయితే దొంగతనంగా వచ్చి మన దొడ్ల మీద పడి మన మేకలను మన జంతువులను ప్రాణాలు తీస్తుందో అలాంటి పులులను బోన్లలో పెడతాం రియల్ పులి అయితే. అది మనిషి పులి అనుకుంటే అలాంటి పులి చేసినటువంటి తప్పులు, చేసినటువంటి లూటి, ఐదు లక్షల ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్రంలో రింగ్ రోడ్డుతో సహా మొత్తం అమ్మి, భూములు అమ్మి, కుటుంబ పాలన చేసి, ఫామ్ హౌజులు కట్టి, ఫామ్ హౌజులకు పరిమితమయ్యి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి ప్రజల యొక్క బతుకులతోని చింద్రం చేసినటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడినప్పుడు కోపం వచ్చి కొంతమంది మాట్లాడతారు. కానీ నీకేం హక్కు ఉందిరా గాడిది? నీకు ఇయ్యాల కాదు, నిన్న కాదు, ప్రతిపక్షంలోకి వచ్చి నెల కాలే, రెండు నెలలు మూడు నెలలు కాకముందే తప్పులు చూడకుండా ఎట్లా మాట్లాడతారు మీరు? వీడిని ఇమ్మీడియట్గా నేను చెప్తా ఉన్నా, పోలీస్ డిపార్ట్మెంట్ ఇమ్మీడియట్ ఎక్కడుందో వీడిని తీసుకొచ్చి జడ్జి ముందర ప్రవేశపెట్టండి. ఇలాంటి సైకోగలను వీడు మనిషే కాడు అసలు.
వ్యక్తి గురించి మాట్లాడుతున్నావా? ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టి దేశాన్ని ఒప్పించి మెప్పించి తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ పట్టుకుని నువ్వు కారుకూతలు కూస్తావా?
నీ బ కారుకూతరై వెదవా, కారుకూ పో ఫోన్లో అంటే బంధిస్తంటే కారుకూతలారా?
కారుకూతలు
బంధిస్తంటే కారుకూతలా? పులిని బంధిస్తంటే జైల్లో పెడతానే అర్థం తప్పు చేస్తే. రేవంత్ రెడ్డిని చే ఇట్లా ఇట్లా మాట్లాడడానికి మీకు సిగ్గు శరం అనిపిస్తలేదురా? తాగుబోతు ముఖ్యమంత్రి అని చెప్పి పేరుంది, తాగుతారని అందరికీ తెలుసు, సొలుగుతాడు, తాగుతాడు సొలుగుతాడు అని మీ ముఖ్యమంత్రికి పేరుంది. రేవంత్ రెడ్డి గారు ఏమన్నా తాగినట్టు నీకు ఆనవాళ్ళు ఉంటే నిరూపించు, నిరూపించరా? చీ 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 నేను సిగ్గు తప్పి మాట్లాడుతున్నా దీని గురించి, సిగ్గు తప్పి మాట్లాడుతున్నా, నన్ను క్షమించండి.
రేవంత్ రెడ్డి, నిజంగా నీ మాటలు విన్నాక నీకు ఒక నిజం చెప్పబుద్ధి అవుతుందా రేవంత్ రెడ్డి?
వీడు ఏం చెప్తాడు?
ఏందో తెలుసా, వందల వేల ఏండ్ల నుంచి ఏండ్ల నుంచి
వందల వేలంట. వాడు మనిషా? వాడు ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతలేదు. వందల వేల వేల నుంచి వాడి సోయిల వాడు లేడు. వందల వేలు ఏందిరా గాడిది? వందల వేలు ఏంది బే?
నేను కూడా ఇలాంటి వాళ్ళ మాటలు చూసి నేను కూడా ఆవేశం ఉంటే బేగి అంటున్నా, అది కూడా కరెక్ట్ కాదు. ఈ ఇలాంటి గాడిదలను తిట్టడమే తప్పు. వందల వేల ఏండ్లంట, ఏందో అని అర్థం ఏమైనా ఉందా ఆయనకి? చెప్పు, చెప్తారు కూడా.
ఆ జాతిని కాపాడడం కోసం ఆ జాతిలో ఉంటున్న వాళ్లకు కొంత పిరికుంటే, కొంత భయస్తులుంటే కూడా వాళ్ళలో ధైర్యాన్ని నింపడం కోసం ఏం చేసేటోళ్ళు తెలుసా? ఎందుకట ఓ పులిని అంగబట్టి దాని గోరును వీకి వాని మెడలేస్తే వాడు ధైర్యవంతుడు అయ్యేటోడట.
వందల వేల వేల నుంచి ఈ విషయం చెప్తే, ఈ విషయం ఇట్లా చేస్తారని చెప్తే ఫారెస్ట్ అధికారులు వచ్చి చెప్పులు మెడకేస్తారు మీకు. ఒక జంతువును పులి గోర్లు తీస్తారు అవే అంటే చెప్పులు మెడకేసి కొడతారు నిన్ను. పులి గోరు వేసుకుంటే దాన్ని వేసుకుంటే అవుతారంట. పులి బొచ్చు పెట్టుకుంటే పులి బొచ్చు పెట్టుకో మరి నువ్వు తీసి నెత్తే కప్పుకో, నువ్వు అయితే చూద్దాం. పులి చర్మం ఉంటుంది కదా, అటకెళ్ళి కుక్కలు తిని పడేసినాయి, అవి కప్పుకో నువ్వు. నీది నీ బతుకు, నీ అవతారము, నీ మాటలు, నీ వయ్యారము. వీని వీడియోలు చూస్తే మనిషి అంటారు ఆయన్ని. చీ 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 చీ, నీ నీదో సింగారము, నీదో ఒక కథ, మళ్ళీ మాటలు ఏడికి దొరికితే ఆడికి ఎంత మాట్లాడితే. ఇప్పుడు ఒక కుక్క మీదకి ఏడికి రోడ్డు మీద పడి కొల్లాడి చచ్చిపోయింది అనుకో, ఏమైంది అనుకో, ఒక కుక్క పిచ్చి కుక్క తిరుగుతుంది అనుకో, జనాలంతా చూస్తారు. ఇప్పుడు ఊర్లో పిచ్చి కుక్క వచ్చిందంటే ఊళ్ళకి వెళ్ళి అందరు బయటికి వెళ్ళి చూస్తారు. అట్లా నువ్వు పిచ్చి కుక్క మరుగుతుందని నువ్వు వీడియోలు చూస్తారు, మంది చూస్తున్నారని నువ్వు రెచ్చిపోకు. నువ్వు పిచ్చి కుక్కవే, అంతకన్నా ఎక్కువ నీ దాని మ్యాటర్ ఏం లేదు. నీకేమైనా సబ్జెక్టు, నీ తెలివితేటలు కనబడుతున్నాయి. అనవసరంగా బీఆర్ఎస్ పరువు తీయకు. నీలాంటి వాళ్ళకు నీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే ఆ పార్టీ ఉన్నకాడికి సంకనాకిపోతుంది. నీ మానవత్వం లేని మనిషి, ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఎప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కాదు. పులినంట బంధిస్తారంటే ఇక ఉచ్చదాగి మాట్లాడండి అని చెప్తున్నాడు వీడు. వీడు మనిషి అనాలనా పశువు అనాలనా మీరే చెప్పండి.
వానికి ఎక్కలేని బలం వచ్చేదట.
వానికి
అంటే పులి గోరు మెడలు వేసుకుంటే, మీరు చూడండి పాత సినిమాలు ఎవరు చూసినా కూడా ఆ మెడలో పులిగోరు ఉంటది. ఆ పులిగోరు అంటే ఆ రాజసానికి వాళ్ళ జాతిని రక్షించడం కోసం ఆ బలం వస్తుంది, ఆ ఉత్తేజం వస్తుంది అని ఆ ఫీల్ తోటి ఆ మెడలో పులిగోరు వేస్తారు.
పులిగోర అంటే అది ప్లాస్టిక్ రా సన్నాసి, తయారు చేసినటువంటి దండలలో తయారు చేసింది గోళ్ళు. పులిగోళ్ళు తీసుకొస్తే పండబెట్టి తొక్కుతారు.
అంటే పులిగోరుకి అంత విలువ ఉంటది ఆ రోజులల్లో. ఈ రోజులలో కూడా చాలా మంది వేసుకుంటారు. మరి అలాంటి పులే అలాంటి పులే తెలంగాణ కోసం కొట్లాడాలి, తెలంగాణ కోసం నిలబడాలి, తెలంగాణలో మనిషి లెక్క ఉండాలంటే నేను ఏ బొమ్మ వేసుకోవాలనంటే, ఏ పేరు రాసుకోవాలని పులి ఆలోచిస్తే ఆ పులికొచ్చే పేరేంటో తెలుసా? కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, అలాంటి యోధుల్ని పట్టుకొని నీ ఇష్టారీతిగా స్టేట్మెంట్లు బయటకెళ్ళి బయట దేశాలలో కారు కోతలు కూస్తే చూస్తూ కూసోదు బిడ్డ ఈ గడ్డ.
బిడ్డ అది అట్లా ఇలాంటి వ్యక్తులు కూడా ఇలాంటి వ్యక్తులు కూడా సమాజంలో చలామణి అవుతా ఉన్నారు. ఏం మాట్లాడాలనో తెలియదు, ఎట్లా మాట్లాడాలనో తెలియదు. ఎంత దౌర్భాగ్యమైన మాటలు అంటే ఎవరు మాట్లాడలే కేసీఆర్ ఇట్లా ఈ ఉచ్చగుంచి గ్లాసులలో పోస్తారు, ఈ తాగుతారు, లేదా రెండోది ఏమంటారు తల్లికి తాగి మాట్లాడిన స్టేట్మెంట్లు. ఒక్క తప్పు స్టేట్మెంట్ ఉంటే ముఖ్యంపలు వేసుకుంటాం మేము. మనుషులేక ప్రవర్తించు. నీ నీవు నీకు హక్కులు ఉన్నాయని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇదా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఊరుకోరు. నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఏమనుకుంటున్నావు అంటే నా అంత పీకుడు గాడు ఎవరు లేడు, నేను ఏం మాట్లాడినా నడుస్తుంది అని నువ్వు అనుకుంటున్నావు. చెవులు బట్టి తీసుకొచ్చి స్టూడియోకి తీసుకొచ్చి బండకేసి కొడతారు. Useless fellow. Subject మాట్లాడడానికి లేదు తెలియ గాడిదలకు మీకు ఏం సమాచారం ఉంటుంది తానా? ఏం తెలుసు నీకు వంకాయలు? లైన్లో నిలబెట్టి తీస్తే తీస్తే పొట్ట తీస్తే మూడు ముక్కలు రావు. నువ్వు నువ్వు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు ఏడికి పడితే ఆడికి మాట్లాడితే నువ్వు పీకుడు గాడ అయిపోయినావు అనుకుంటున్నావా? చాలు మీ జన్మకియ అర్థం పర్థమైనటువంటి మాటలు చూసుకుంటే ఇమ్మీడియట్గా నేను అక్కడ ఉన్నటువంటి సరౌండ్ ఏరియాలో ఈ మాటలు మాట్లాడినందుకు వీని మీద ఖచ్చితంగా కేసు బుక్ చేయండి. కేసు బుక్ చేసి జడ్జి ముందర ప్రవేశపెట్టండి. జడ్జి చెప్తాడు ఈ మాటలు మాట్లాడవచ్చా మాట్లాడరాదా అని. లేదంటే నేనే వీని మీద బుక్ చేస్తా ఇమ్మీడియట్గా. ఇలాంటి వాళ్ళకి వీని ఛానల్ మొత్తం వెరిఫై చేయండి ఏం మాట్లాడుతున్నాడో. ఎవరిని ఏమ అంటే తప్పు చేసినాక మాట్లాడు. తప్పు చేసి ఒక ఆరు నెలలు అయింది, ఓ సంవత్సరం అయింది, ఓ లక్ష కోట్లు ఓ యాభై వేల కోట్ల కుంభకోణం జరిగింది, మోసం జరిగింది, ఆ బాధ తట్టుకోలేక మాట్లాడుతున్నాడు అని అంటే ఒక అర్థం ఉంది. మేమందరం పదేళ్ళు ఆయన బాధ ఆయన దాడి తట్టుకోలేక అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకొని ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు జరిగిన లూటి గురించి మేము మాట్లాడినాం. ఈ రాష్ట్రం ఇలా ఎంత ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో ఉన్నది అర్థమవుతుందా? తెలుసుకోండి. వీడు మాట్లాడినటువంటి మాటలకు వీని వీని కథకు ఏందో మీరే చెప్పండి. ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా ఈ ఈ విషయంలో ఖచ్చితంగా మనకి ఆయనకి చేరే వరకు షేర్ చేయండి ఇదంతా. Thank you very much. చూసిన మీ అందరికి ధన్యవాదాలు.